ఒకటవ ప్రశ్న, యెహోవా వేటిని ద్వేషించువాడు? ఆప్షన్ ఏ విగ్రహములను, ఆప్షన్ బి మనుష్యులను, ఆప్షన్ సి పక్షులను, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ విగ్రహములను. రెండవ ప్రశ్న, దేవుడైన యెహోవా యొద్ద ఎలా ఉండవలెను? ఆప్షన్ ఏ యథార్థపరుడిగా, ఆప్షన్ బి నమ్మకముగా, ఆప్షన్ సి నీతిగా, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ. మూడవ ప్రశ్న, నిత్యము ఎవరి మార్గములో నడుచుకొనవలెను? ఆప్షన్ ఏ అపవాది మార్గము, ఆప్షన్ బి యెహోవా మార్గము, ఆప్షన్ సి మోషే మార్గము, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యెహోవా మార్గము. నాలుగవ ప్రశ్న, ఎవరి వస్త్రము తాకట్టుగా తీసుకొనకూడదు అని యెహోవా చెప్పెను? ఆప్షన్ ఏ తన తల్లి వస్త్రము, ఆప్షన్ బి అన్న వస్త్రమును, ఆప్షన్ సి తండ్రి వస్త్రమును, ఆప్షన్ డి విధవరాలి వస్త్రమును. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి విధవరాలి వస్త్రమును. ఐదవ ప్రశ్న, దేని మూతికి చిక్కము వేయకూడదు? ఆప్షన్ ఏ నూర్చెడు ఎద్దుకి, ఆప్షన్ బి మేకకు, ఆప్షన్ సి గొర్రెకు, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ నూర్చెడు ఎద్దుకి.